మా పాణ్యం నియోజకవర్గంలోని ఓర్వకల్లు మండలం భైరాపురం గ్రామంలో అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అంతా పేద రైతులు ఉన్నారు. గత 100 సంవత్సరాల నుంచి వాళ్ళు సాగు చేసుకుంటున్నారు. వాళ్ళకి పాస్ పుస్తకాలు ఉన్నాయి, అడంగళ్ళు ఉన్నాయి. కానీ అదే రెవెన్యూ వాళ్ళేమో మాకు సంబంధం లేదు, ఇది ఫారెస్ట్కి సంబంధించినది పొలము అంటున్నారు. ఆన్లైన్ లెక్కియమంటే ఫారెస్ట్ వాళ్ళేమో ఇది ఆర్ఎఫ్ అంటే రిజర్వ్డ్ ఫారెస్ట్ అని పడింది కాబట్టి ఇది ఎక్కించలేమని చెప్పడం జరుగుతూ ఉంది. కానీ వాళ్ళు దీనివల్ల నష్టపోతూ ఉన్నారు. బ్యాంకుల నుంచి వచ్చే రుణాలు రావడం లేదు, అలాగే ఏమన్నా పంట నష్టమైతే నష్టపరిహారాలు అందడం లేదు. చాలా రైతులు నష్టపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని సర్వే చేయించి ఏదైతే వాళ్లకు పాస్ పుస్తకాలు ఇవ్వాలా అని చెప్పేసి జాయింట్ సర్వే చేసి, అంటే ఫారెస్ట్ వాళ్ళు రెవెన్యూ వాళ్ళు సర్వేకి వెళ్ళి ఎవరి లిమిట్స్లో ఉంది వాళ్ళకు న్యాయం చేయాలని మేము ఈరోజు భైరాపురం రైతులందరినీ తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. కలెక్టర్ గారు న్యాయం చేస్తారన్న నమ్మకం కూడా మాకుంది. ఎందుకంటే ఎప్పటి నుంచో వాళ్ళు రైతులు సాగులో ఉన్నారు, వాళ్ళకు పాస్ పుస్తకాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు వాళ్ళకి ఆన్లైన్లో ఎక్కడం లేదు. ఆన్లైన్లో ఎక్కించాలని కూడా దీని ద్వారా మేము కోరడం జరిగింది. అంతేకాకుండా కొంగన్పాడు విలేజ్లో, కల్లూరు మండలం కొంగన్పాడు విలేజ్లో నాగయ్య మాజీ సర్పంచ్, గత పార్టీ పెట్టినప్పటి నుంచి టీడీపీ కార్యకర్త, సర్పంచ్గా ఇంట్లో ఎన్నో కార్యక్రమాలు చేసి పదవులు అనుభవించడం జరిగింది, కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఆయనది పంట చేతికొచ్చింది, దాదాపు 30 లక్షల పంట. అంటే జనవరి నెలలో వైసీపీ నాయకులు రాత్రి రాత్రికి దాన్ని పెట్రోల్ పోసి అంటు పెట్టడం జరిగింది. దానివల్ల చాలా నష్టం, అంటే పంట చేతికొచ్చి పంట ఎత్తే సమయంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. దానికి కూడా ఆదుకోవాల్సిందిగా రైతును కోరడం జరిగింది. గతంలో కూడా అప్పుడు ఎలక్షన్స్ ముందు జరిగింది ఇది. గత గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా చాలాసార్లు పెట్టడం జరిగింది. కానీ గత ప్రభుత్వం ఏమాత్రము దీన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలోనైనా న్యాయం చేయాలని, రైతును ఆదుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా పిడుగుబడి కూడా నాగయ్య వాళ్ళ అన్న కొడుకు కూడా చనిపోవడం జరిగింది. అప్పుడే ఆ టైంలోనే అంతా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఆ కుటుంబం బాగా నష్టపోయింది. కాబట్టి ఏదో రకంగా ఆ కుటుంబాన్ని ఆదుకోమని కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది.